మా, ఏం చేస్తున్నావు?
మష్రూమ్ కర్రీ. అదే మష్రూమ్ కర్రీ చేసి చూపించమన్నారు కదమ్మా. వెజ్ బిర్యానీ మష్రూమ్ కర్రీ కూడా చేసి చూపించమన్నారు.
అవును. హ్మ్.
అందుకని ఈ రోజు ఇంకా వెజ్ బిర్యానీ చేస్తాను కాబట్టి ఇదిగో మష్రూమ్లు తెప్పించేసాను. దాంతో కర్రీ చేద్దామని.
హ్మ్.
ఇదిగో మనకి ఈ మష్రూమ్ ఎంత పడింది? దీని ప్యాకెట్ మీద 70 రూపీస్ ఉంది. అవునా?
కానీ 50 పడింది.
కానీ మనకి 50 రూపీసే పడుతుంది ఆఫర్లో. ఆ ఆఫర్ అంటే వాళ్ళు 50 రూపీస్కి ఇస్తారు.
హ్మ్.
ఆఫర్ ఏముంది కానీ ఇదిగో మనం మష్రూమ్స్ ఇదిగో ఇలాగా ఒలుచుకోవాలి పైన. ఇది చూడు ఇక్కడ ఒలిసింది నీట్గా ఉంది కదా.
హ్మ్.
ఇది ఎలా ఉంది?
అవును.
మురుకుగా ఉంది కదా.
హ్మ్.
నేను చూపిస్తాను. ఇదిగో ఒలిసి మనం ఇలాగ క్లీన్గా ఇలా ఒలిచేసుకోవాలి దీన్ని నీట్గా.
ఓకే.
అప్పుడు తర్వాత శుభ్రం చేసుకోవాలి, సరేనా?
హ్మ్.
అది దీంతో ఇంకానే పకోడీ చేసుకోవచ్చు. ఇంకా పకోడీ చేసుకున్నామంటే చికెన్ పకోడీ టైప్లో ఉంటుంది కదా.
అవును.
అవునా? చాలా బాగుంటుంది.
అమ్మా, మష్రూమ్ కర్రీకి రెడీ చేస్తున్నావా?
ఇదిగో అమ్మ రెడీ చేసేస్తాను రా. ఇదిగో మనం మష్రూమ్స్ ఎలా వలుసుకోవాలో చూపించాను కదా.
హ్మ్.
ఇప్పుడేమో ఇదిగో మనం వాటర్లో ఇలా కడిగేసుకుని శుభ్రంగానే ఇలాగ పక్కన పెట్టేసుకుని కట్ చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇది కొంచెం పెద్దగా ఉంది కాబట్టి నేను ఇదిగో ఇలా కట్ చేసుకుని దీన్ని 4 ముక్కల కింద ఇలా కట్ చేసుకుంటున్నాను.
హ్మ్.
అంతే. ఇది కూడా వేసుకుంటాను ఇలాగా.
హ్మ్.
అంతే, ఇలా ముక్కలు చేసుకుంటాము. మాధు ఇదిగో అమ్మ మష్రూమ్ కర్రీలోకి ఉల్లిపాయలు ఇలాగా కట్ చేసుకున్నాను చీరికల కింద, టమాటాలు ఈ రెండు కలిపి పేస్ట్ చేసేసుకుంటాను.
హ్మ్. ఓకే. సరే.
మధు ఇవి బాగా పేస్ట్ చేసుకోవాలి మెత్తగా.
హ్మ్.
అందులో కొన్ని కాజు కూడా వేస్తున్నాను చూడు, జీడిపప్పు.
సరే. ఆ!
ఇవన్నీ కలిపి మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి.
హ్మ్. సరే.
మధు ఇదిగో అమ్మ ఇప్పుడు మనకి పేస్ట్ చేసేసుకున్నాను చూడు ఎలాగా మెత్తగా.
ఆ! ఓకే.
ఇప్పుడు ఇదిగో ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నాను కదా. ఇదిగో మనం మష్రూమ్ కర్రీ కోసం ఆయిల్ పెట్టుకున్నా.
హ్మ్.
అందులో ఇదిగో ఒక 4 లవంగాలు, 3 ఇలాచి, దాల్చిన చెక్క కొంచెం, ఇదిగో ఆకులు, కొంచెం సాజీరా.
హ్మ్. ఓకే.
ఇవన్నీ ఇందులో వేసుకుని వేపుకుంటున్నా. ఇదిగో కొన్ని కాజు కూడా వేస్తున్నాను అందులోనే, దాంతోపాటు ఎగుతుంది.
హ్మ్.
ఇదిగో మాధు ఇప్పుడు కొంచెం ఎగినాయి కదా.
హ్మ్.
ఇప్పుడు ఇందులో ఇదిగో 2 టేబుల్ స్పూన్ కారం, ఇలాచి పట్టమన్న, ఇదిగో పసుపు ఏమా.
<laughs> ఆ! సరే.
ఇవి ఈ ఆయిల్లో వేసుకొని సిమ్లో పెట్టుకుని వేపుకోవాలి. అప్పుడు మనకి ఆయిల్ కలర్ వస్తుంది అనమాట మంచిగాని.
హ్మ్.
అందుకని నేను ముందే వేస్తున్నాను. ఫుల్ పెట్టేస్తే కారం మాడిపోతుంది.
ఓకే. ఓకే.
కారం ఏంటి పసుపు ఏంటి. సిమ్లో పెట్టుకుని మంచిగా జాయిగా వేయించుకోవాలి కలర్ రావడం కోసం ఆయిల్.
హ్మ్.
అదిగో ఇలాగా.
ఓకే.
ఇదిగో మాధు కొంచెం కస్తూరి మేతి, ఫ్లేవర్ దిగుతుంది మంచిగా.
ఆ! సరే. హ్మ్.
ఇప్పుడు ఇదిగో పేస్ట్ వేసేస్తున్నాను. మనం పెట్టుకున్నాం కదా ఏం టమాటాలు ఉల్లిపాయ పేస్ట్.
అవును. కాజు.
ఇదిగో మధు, ఇప్పుడు ఈ పేస్ట్లోనే మనం అల్లం పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఏగుతున్నప్పుడు ఇది కూడా కలిపి ఏగుతుంది. ఇదిగో కొంచెం ఇంకొంచెం వేస్తున్నాను.
సరే.
గ్రేవీ కదా, మంచిగా బాగా బాగా ఏగాలి, చాలా బాగా ఏగాలి. ఆయిల్ అన్నది పైకి వచ్చేయాలి, అప్పుడు దాకా అలా వేపుకోవాలి మీడియం ఫ్లేమ్లో. మధు, ఇప్పుడు ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను తగినంత.
సరే.
ఇది మనం ఎందుకు వేస్తున్నామంటే ఇప్పుడు దాంతోపాటు బాగా మగ్గుతుంది కదా మంచిగా, ఉప్పు వేస్తేని ఇప్పుడే బాగా ఉడుకుతుంది అనమాట, కలిసిపోతుంది మంచిగా. మధు ఇట్లా అమ్మా, ఇదిగో చూడు మనకి ఆయిల్ అది ఎలా పైకి తేలిపోయిందో మంచిగా.
ఓహ్ సూపర్.
కదా. ఇప్పుడు కారం ముందేసాను చూడు, కలర్ చూడు ఎలా వచ్చేసిందో కదా మనకి.
అవును.
ఇప్పుడు మనం మష్రూమ్స్ ఇందులో వేసేసుకోవాలి. మధు కొంచెం కలిమాకు. ఇది ఇలా చూడు, ఇందాక బిర్యానీ మసాలా పౌడర్ చెప్పాను చూడు, నేను చేసుకున్నదని, అది కొంచెం వేస్తున్నాను, ఎంతో కాదు.
అవును.
ఇందాక లవంగాలు అయితే తక్కువ వేసాను కదా, అందుకే ఇది కొంచెం వేస్తున్నాను. అలా వేసుకుని మనం ఇప్పుడు బాగా కలిపేసుకొని ఇదిగో ఇప్పుడు మనం కొంచెం వాటర్ వేసుకుని కుక్కర్ 2 విజిల్స్ రానిస్తాను. అదే మామూలుగా వండుకునే వాళ్ళు అయితే ఏం చేయాలి, అది గ్రేవీ అంతా ఎగిరిపోయేదాకా ఆగి, నువ్వు ఆయిల్ బయటకు వచ్చేదాకా ఆగి మనం మష్రూమ్స్ అన్నీ వేసి వాటర్ ఎక్కువ వేసుకుని మరి అదంతా ముక్కంతా ఉడకాలి కదా, ముక్కంతా ఉడికి చాలా దగ్గరకు వచ్చి చక్కగా ఆయిల్ పైకి తేలాలన్నమాట.
అవును.
అలాగా వండేసుకుంటే కూర రెడీ అయిపోతుంది మనకి. ఇప్పుడు నేను 2 విజిల్స్ అయితే వేయిస్తాను, సరేనా? కొంచెం ఇదిగో వాటర్ వేసి, వాటర్ చూడు ఎంత వేస్తున్నాను, వాళ్ళు ఆ ముక్క ఉడికేంత వరకు వాళ్ళు వేసుకోవాలి, వాళ్ళకి తెలుస్తుంది కదా.
అవును.
నేను అది ఇదిగో చూడు కొంచెం వేస్తున్నాను, ఓకే అంతే. కుక్కర్ మూత పెట్టేస్తున్నాను నేను ఇప్పుడు అయితే, సరేనా?
సరే.
2 విజిల్స్ రప్పించుకోవాలి. మధు ఇదిగో మన కూర చూడు ఎట్టాగుంది,
సూపర్.
ఎంత బాగుందో చూడు చక్కగా. ఇంకా బాగా కొంచెం ఇంకా దగ్గర పడిపోవాలి. చూసావా నేను?
చపాతీలోకి అయితే ఈ Consistency okay.
ఇంకింతే. Okay.
ఇప్పుడు బిర్యానీలోకి కాబట్టి కొంచెం ఇంకొంచెం టైట్గా ఉంటే బాగుంటుంది.
అవును మధు చూడమ్మా, ఇదిగో ఆయిల్ అంతా ఇలా బయటకు వచ్చింది కదా, ఇలా ఎగరాలి. ఇంకా ఎగరబెట్టుకోవచ్చు, ఎగరబెట్టుకునే వాళ్ళు సరిపోతుంది ఇలాగా, అర్థమైందా?
సరే.
ఇప్పుడు మనం ఇందులో కొత్తిమీర వేసేసుకుందాం, ఓకేనా? ఇంకా ఎగరబెట్టుకుంటే దగ్గరికి ఏదో బిగిసిపోయినట్టు అయిపోతుంది. అలా వద్దు, ఇంక ఇలాగుంటే బాగుంటుంది మంచిగా.
మనకి మష్రూమ్ కర్రీ రెడీ. Okay.
Okay.